హైదరాబాదులో అక్రమ కట్టడాలను కూల్చివేత పేరుతో హైడ్రాతో హైడ్రామాలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు ఏబిఎన్ రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏం మాట్లాడాడో ఒకసారి వినండి అక్రమ కట్టడాల గురించి.
రూపాయి రూపాయి జమేసి ఉద్యోగస్తులు 200 గజాలు 400 గజాలు అలా కట్టుకుంటే జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లు తీసుకెళ్ళి వెళ్ళి పాపం నేలమట్టం చేసిండు. క్రిమినల్ వేస్ట్, ఇసుక, సిమెంట్, మిగతాయి చట్టంలో ఒకవేళ ఇర్రెగ్యులారిటీ జరిగినా రెగ్యులరైజ్ చేయడానికి చట్టంలో నిబంధన ఉంది. వాళ్ళేం దోపిడీ చేయలే, లేకపోతే వాళ్ళేం దేశద్రోహం చేయలే, వాళ్ళు అమాయకంగా కొనుక్కున్నారు, దాంట్లో కట్టుకున్నారు. ఒకవేళ అనుమతులు లేవనుకోండి, రెగ్యులరైజ్ చేయడానికి you have a certain rules and regulations. Criminal waste గా మొత్తం ఉన్న పలంగా నేల మట్టం చేయాల్సిన అవసరం ఉందా సార్? ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ అనౌన్స్ చేస్తుంది, మీరు గవర్నమెంట్ ల్యాండ్స్లో ఉంటే మీరు రెగ్యులరైజ్ చేయించుకోండి, మీరు బిల్డింగ్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయించుకోండి. ఇంకోటి, నువ్వు అయ్యప్ప సొసైటీ కాడికి ఒక ఫార్ములా ఇచ్చేది ఉండే, కట్ ఆఫ్ డేట్ ఇచ్చేది ఉండే. సో అయ్యప్ప సొసైటీలోనేమో నువ్వు అట్లా కూలగొట్టి ఎంఆర్ ప్రాపర్టీస్లు ఇవాళ కేవీపీ రామచంద్రరావు చుట్టాలు పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకుంటారు సార్. ఎందుకు కనీసం మున్సిపల్ చేయలేకపోతే?
ఇదే రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో విన్నారు కదా. గత ప్రభుత్వంలో అక్రమ కట్టడాలను కూల్చుతుంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు రూపాయి రూపాయి కూడబెట్టుకుని 200 గజాలు 400 గజాలు స్థలంలో ఇల్లు కట్టుకుంటే వాటిని ఉన్నపలంగా కూల్చేస్తున్నారు. పెద్ద పెద్ద జేసీబీలు పెద్ద పెద్ద మిషన్లతో కూల్చుతున్నారు, నేలమట్టం చేస్తున్నారు అంటూ మాట్లాడుకొచ్చాడు. వాళ్ళంతా అమాయకంగా భూములు కొనుక్కున్నారు, అమాయకంగా కట్టడాలు కట్టుకున్నారు. వాళ్ళు ఏమైనా తప్పు చేశారా, లేకపోతే వాళ్ళు ఏమైనా దేశద్రోహం చేశారా అంటూ మాట్లాడుకొచ్చాడు. వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ భూములు కట్టడాలు కట్టినట్లయితే వాళ్లకు రెగ్యులరైజేషన్ చేసుకోమని చెప్పాల్సి ఉండే అంటూ నీతి వాక్యాలు చెప్పారు. చాగంటి గారి లెక్క ప్రవచనాలు చెప్పారు. గత ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సలహా ఇచ్చాడో అదే సలహాని ఇప్పుడు ఎందుకు ఫాలో అవ్వలేకపోతున్నాడు? అప్పుడు అధికారంలో లేడు, పేదలు కనిపించారు, అక్రమ కట్టడాలు కనిపించలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు, పేదలు కనిపించడం లేదు, అక్రమ కట్టడాలు మాత్రమే కనిపిస్తున్నాయి, అమాయకులు కనిపించడం లేదు. రెగ్యులరైజ్ చేయించుకోండి అని చెప్పి వారికి ఒక అవకాశం కల్పించట్లేదు. నోటీసులు ఇస్తున్నారు, వెంటనే కూల్చేస్తున్నారు. వాళ్ళకి ఒక నెల రెండు నెలలు సమయం కూడా ఇవ్వట్లేదు. జేసీబీలతో పెద్ద పెద్ద బుల్డోజర్లతో తీసుకుపోయి వారి ఇళ్లను కూల్చేస్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లను కూల్చుతుంటే అక్కడ వాడినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో అది వేస్ట్ అవ్వట్లేదా? ఎంతమంది రోడ్డున పడుతున్నారు? ఎవరి ప్రోద్బలంతో ఇది జరుగుతుంది? ఎవరికి న్యాయం చేయడం కోసం ఈ విధ్వంసాలకు రేవంత్ రెడ్డి గారు పాల్పడుతున్నారు? హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేయాలి, నిర్మాణ రంగాన్ని కుదేలు చేయాలి. రేవంత్ రెడ్డి గారి గురువు గారైన చంద్రబాబు నాయుడు గారు కడతానంటున్న అమరావతికి ఈ రియల్ ఎస్టేట్ రంగం, నిర్మాణ రంగాలు తరలిపోవాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నారు. ఈ కూల్చివేతల వలన హైదరాబాదు రిజిస్ట్రేషన్లు ఆగిపోతున్నాయి, ఆదాయం తగ్గిపోతుంది, రియల్ ఎస్టేట్ రంగం కుదేలవుతుంది, నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు కూడా ఉపాధి కోల్పోతున్నారు. ఇవన్నీ ఎవరి కోసం? తన గురువు గారైన చంద్రబాబు నాయుడు గారి కోసమేనా? తెలంగాణలో ఉన్నటువంటి కమ్మవాళ్ళు, టీడీపీ సానుభూతి పరులు, టీడీపీకి ఉన్న ఓటు బ్యాంకుని ఓన్ చేసుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నారు. కమ్మ వాళ్ళ సపోర్టుతో, అలాగే టీడీపీ సానుభూతి పరుల సపోర్టుతో, టీడీపీ ఓటర్ల సహాయంతో తెలంగాణలో అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రి అవ్వాలి, అధికారం కావాలి. అందుకే రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ కూలుతున్న ఇల్లు పేదవాళ్ళవి, అమాయకులవి, ప్రతిపక్షాలకు చెందిన కట్టడాలు మాత్రమే కూలుతున్నాయి. కాంగ్రెస్ నాయకులకు చెందిన కట్టడాలు ఏవి కూలట్లేదు. కాంగ్రెస్ నాయకులకు సంబంధించిన ఆస్తులు ధ్వంసం కావట్లేదు. ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కోసమే చేస్తున్నారు, అమరావతి కోసమే చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు త్వరలోనే అర్థమవుతాయి.